బీసీలకు ఐదు వేల కోట్లతో ఆదరణ, తరగా వారి రక్షణకు ప్రత్యేక చట్టం. సంవత్సరం అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు, దాని గురించి ఏం మాట్లాడలేదు. బీసీలకు ఇరవై నాలుగు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పోస్టుల్లోనూ. ఇవి తర్వాత పాస్టర్లకి గౌరవ వేతనాలు ప్రతి నెల ఏడు వేలు. ప్రవీణ్ పగడాల విషయంలో ఇష్యూ రాగానే పాత బాకీలు ఆరు నెలలు ఇమీడియట్గా ఇచ్చేసారు. Only because of Praveen Pagadala issue పాస్టర్లకి ఆరు నెలలు ఏడు నెలలు అది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇవ్వలే. ఇకపోతే ఇన్ని హామీలు ఇచ్చారు. నిన్న సభలో ఇంకా వాళ్ళ వాళ్ళ పొగడుకోవడాలు ఎలాగున్నాయంటే అత్యంత దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ సక్సెస్ అయినట్టుగా కంప్లీట్గా you have failed, not even you are getting average marks. ఫెయిల్లో utter fail. వంద ప్రోగ్రాలకి నీకు మార్కులు వేయాలని వస్తే మూడు మార్కులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి as a C M you are a failed C M. ఇకపోతే లాస్ట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి పదిహేడు మెడికల్ కాలేజీలు తెరిచింది. దాంట్లో ఐదు కాలేజీలు ల్యాండ్ అయినాయి, ఇంకా పన్నెండు కాలేజీలు ఉన్నాయి. ఈ పన్నెండు పదిహేను పదిహేడు కాలేజీలకి ఇప్పుడు ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? పీపీపీ పద్ధతిలో మేము ఓనర్ని డిసైడ్ చేస్తాం, అంటే ప్రైవే ప్రైవేట్కి ఇస్తామంటున్నారు. ఈ యొక్క మెడికల్ కాలేజీల్లో నిజంగా టు బి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే ఇంకా ఆరు వేల కోట్లు. ఆరు వేల కోట్లు అంటే పెద్ద మొత్తం కాదు. మీరు ఇప్పుడు మన అమరావతిలో అమరావతి కాంట్రాక్టర్లు అమరావతి బిల్డింగులకి కట్టడానికి మీరిచ్చిన మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఏవైతే ఉన్నాయో ఆరు వేల కన్నా దాటి మీరు ఇచ్చారు. కాంట్రాక్టర్లకి లంచాల కోసం ఆరు వేలు దాటిన డబ్బులు ఇచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఉన్న ఇబ్బంది ఏంటి? అంటే ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఇబ్బంది ఏంటి?